హాయ్ అండి.
మనకి ఇంతకుముందు జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏపీలో సో రాజధాని చెప్పుకోవడానికి ఏది లేకుండే మూడు అని చెప్పినాడు కదా, ఇప్పుడు రాజధాని కొత్తగా వచ్చింది. సో ఎలా ఫీల్ అవుతున్నారు మీరు?
అంటే రీసెంట్‌గా పెట్టిన తర్వాత అది మొన్న కోర్ట్ కూడా ఇచ్చింది కదండీ దాని గురించి. అంటే మాకంటూ చెప్పుకోవడానికి ఒక రాజధాని ఉందని చెప్పి ఇప్పుడు కొంచెం సంతోషంగా ఉందండి. ఆ!
సో అదే విధంగా ఔటర్ రింగ్ రోడ్ కూడా నిర్మిస్తున్నారు, గుంటూరు, విజయవాడ ఇవన్నీ కలుపుకుంటూ చెన్నై, బెంగళూరు వరకు చేస్తున్నారు. సో ఇవన్నీ రింగ్ రోడ్స్ ని హైవే మీద కలపడం అనేది మీకు ఎలా అనిపిస్తుంది?
ఏంటండి? అర్థం
అన్ని రింగ్ రోడ్స్ నిర్మించి ఒకదానికి ఒకటి కలుపుకుంటూ వెళ్తున్నారు కదా, సో వేకి మీకు ఎలా అనిపిస్తుంది?
ఆ! అంటే ఇప్పుడు ఎలా డెవలప్ అయితే మాకు క మంచిదే కదండీ. ట్రాఫిక్ కూడా తక్కువవుద్ది. That two road clearance అంతా బావుంటది. ఏదైనా షా అంటే కొంచెం స్పీడ్‌గా వెళ్ళొచ్చు కదండీ వెళ్ళేదానికి. దాని గురించి అయితే. ఆ!
సో ఇప్పుడు ప్రస్తుతం చూసుకున్నట్టయితే ఆయన వచ్చి రాగానే, ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన రాగానే అన్ని కూడా వెంట వెంటనే చక్కబెడుతున్నారు. సో ఇంతకు ముందు చూసుకుంటే అసలుకే అప్పుల్లో ఉన్న రాష్ట్రాన్ని ఏ విధంగా చక్కబెడతారు అని చెప్పేసి కొన్ని ట్రోల్స్, మీమ్స్ కూడా వచ్చాయి. మరి దానికి ధీటుగా ఆన్సర్ ఇచ్చినట్టేనా?
అవునండి. ఎ ఎందుకంటే ఇంతకుముందు చూసుకుంటే సం అమరావతి చూసుకుంటే ఇంతకుముందు అంత డెవలప్ లేదండి. బట్ ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు వచ్చాడో సమ ఈ అంటే ఫారెస్ట్ క్లియరెన్స్ అని చెప్పి ఒకటి స్టార్ట్ చేసి ఫారెస్ట్ అక్కడ ఉన్న చెట్లన్నీ క్లియర్ చేపించడం. ప్లస్ డెవలప్‌మెంట్ కూడా ఇప్పుడు బాగా చేస్తున్నారండి.
సో ఈసారికైనా ఒక కొలిక్కి వచ్చేస్తుంది మొత్తం రాష్ట్రం.
అంటే చెప్పలేమండి. ఎందుకంటే ఒకవైపు అప్పులున్నాయి. That two ఇప్పుడు రాజధాని కూడా డెవలప్ చేయాలంటే రెండు బ్యాలెన్స్ చేయాలంటే అవ్వదు ఎవరి వల్ల. చూడాలండి మరి ఈయన ఎలా చేస్తారు. ఎందుకంటే ఈయనకి ఎక్స్‌పీరియన్స్ ఉంది కాబట్టి చేయొచ్చంటే చేయొచ్చు, చెప్పలేమండి దాన్ని.
Thank you.